స్త్రీలు ఆశ్వయుజ మాసంలో అట్లతద్దిని చేస్తారు. వివాహిత స్త్రీలు భర్తల ఆరోగ్యం, దీర్ఘాయుష్ కోసం, అవివాహిత స్త్రీలు మంచి భర్త లభించాలని చేస్తారట. నారద పురాణం ప్రకారం త్రిలోక సంచారి అయిన నారదముని ప్రోద్బలంతో పార్వతీదేవి మొట్టమొదటి ఈ వ్రతాన్ని ఆచరించిందట. సునామ అనే ఒక రాజకుమారి మంచి భర్త లభించాలని ఈ వ్రతం చేస్తున్నప్పుడు ఉపవాసం కారణంగా మూర్ఛించిపోయిన ఆమెకు ఆమె అన్నదమ్ములు మోసపూరితంగా అద్దంలో నిప్పు యొక్క ప్రతిబింబాన్ని చూపించి చంద్రుడని నమ్మిస్తారు. దాంతో ఆమె శాపాన్ని పొందుతుంది. చివరికి దుఃఖంతో ఉన్న ఆమెకు శివపార్వతులు ప్రత్యక్షమై వ్రతాన్ని సక్రమంగా పూర్తి చేసిన మంచి వరుడు పొందుతారని వరమిస్తారు. అయితే ఈ వ్రతంలో చంద్రాధారణ ప్రధానమైంది. చంద్రుని చూసి పూజ చేసిన అనంతరం ఉపవాసాన్ని విరమిస్తారు. పదకొండు అట్లు నైవేద్యంగా పెట్టి పదకొండు మంది ముత్తైదువులకు వాయనంగా ఇస్తారు. నవగ్రహాల్లో కుజుడికి అట్లంటే ప్రీతి. కుజ ద్రోహాన్ని నివారించుకోవడానికి ఎక్కువ స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతంలో గోరింటాకు పెట్టుకోవడం, ఊయల ఊగడం సంప్రదాయం.